Hello guys, welcome to Mani Max official. ఈరోజు అయితే మీకు ఒక మంచి వ్లాగ్ అయితే చూపించబోతున్నాను. ఇది నాకు ఒక మంచి స్పెషల్ డే అనమాట. ఈరోజు అయితే మా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అందరినీ కలిసాను, గెట్ టుగెదర్. ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఎంజాయ్ చేయండి, లైక్ మాత్రం కొట్టండి.
అలా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఆ బీచ్ రోడ్లో చల్లగాలిని ఆస్వాదిస్తూ నా చిన్నప్పటి జ్ఞాపకాలను అలా తలుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. మన వైజాగ్లో ఎవరికైనా ఏ కష్టం ఉన్నా బీచ్ రోడ్డుకు వచ్చి అలా కూర్చుంటే మనసు అంతా ఎంత ప్రశాంతంగా అయిపోతుంది. ఇంకా అలా మా స్కూల్ దగ్గర వచ్చి వైజాగ్లో మా స్కూల్ పేరు చెప్తే తెలియలేని మనం అంటే ఎవరూ లేరు, వెంటనే గుర్తుపట్టేస్తారనమాట.
ఎందుకంటే
ఈ స్కూల్కి అంత పెద్ద చరిత్ర, ఇంకా గొప్ప గొప్ప వ్యక్తులు చదువుకున్నారనమాట. అలాంటి స్కూల్లో నేను చదువుకున్నందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను అనమాట. మళ్ళీ ఇంకా అలా స్కూల్లో అడుగు పెట్టుకెళ్ళి చిన్నప్పుడు స్కూల్కి వచ్చే ఫీల్ వచ్చిందనమాట. ఇంకా నేను మా ఫ్రెండ్ అలా స్కూల్ మొత్తం ఒక రౌండ్ వేసి వద్దామని వెళ్ళాము.
ఎంతో విసిగించి మాటే వినదంట వయసే, ఇప్పుడే గుర్తొస్తే అన్నీ వదిలేసి మా
ఆగండి ఆగండి ఆగండి, మా ఫ్రెండ్ చెప్తున్నాడు మన ఇద్దరం ఇక్కడే కూర్చొని తినేవాళ్ళం రా, అక్కడ మన ఫ్రెండ్స్ తినేవారని చెప్తున్నాడు అనమాట.
గుర్తుకొస్తే కంట చెమ్మ పెట్టిస్తుంటుందే స్నేహాలే.
ఆగండి ఒకసారి, ఇక్కడైతే మేము చిన్నప్పుడు బీప్ సాప్ ఇంకా ఏడు పెంకులాట అయితే ఆడుకునే వాళ్ళం అన్నమాట. ఈ రోజు అయితే నాకు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట ఇదంతా నేను చూస్తుంటే. ఇంకా టీచర్స్ రాగానే మా స్కూల్ ముందు ఉన్న వినాయకుడికి పూజ చేశారనమాట. మా క్లాస్ అమ్మాయిలందరూ పువ్వులు పట్టుకొని అయితే నించున్నారనమాట, మా సార్స్ టీచర్స్ వస్తారని. మా స్కూల్లో వీడు నాకు డ్రాయింగ్లో మంచి పార్ట్నర్ అనమాట. వీడు కనిపిస్తున్నాడు కదా, వీడి పేరు అయితే చిన్న. వీడు కూడా నాకు ఒక మంచి ఫ్రెండ్, ప్రతి దాంట్లోనే ఉంటాడు అనమాట తోడుగా.
ఈ రోజుల్లా కానే కావు అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు.
మా ఫ్రెండ్స్లో కొంతమంది కలిసి ఈ డెకరేషన్ చేయడానికి అయితే చాలా కష్టపడ్డారనమాట. వాళ్ళకి మాత్రం నిజంగా thanks చెప్పుకోవాలి. ఇక్కడ నాతో మాట్లాడుతున్నాడు పేరు అయితే అనిల్ అనమాట. ఆడు కామెడీ చేసాడంటే ఎవరైనా నవ్వాల్సిందే. ఇంకా మా టీచర్స్ అందరూ చదువుల తల్లి అయిన సరస్వతి దేవికి అయితే పూజ చేసి కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేశారనమాట. మీకు ఇందాకలే చెప్పినట్టుగా ఉన్నాను, ప్రోగ్రామ్ స్టార్ట్ అయినా ఈడు మాత్రం కామెడీ మాత్రం ఆపట్లేదు అనమాట. మళ్ళీ స్కూల్లో బెంచెస్ మీద కూర్చున్నట్టుగా మా ఫ్రెండ్స్ మధ్యలో కూర్చొని హ్యాపీగా అయితే ఎంజాయ్ చేశాను. అలా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి టీచర్స్ గురించి అలాగే చిల్డ్రన్స్ గురించి వాళ్ళ తీపి జ్ఞాపకాల గురించి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట.
చెప్పాలంటే ఎంతున్నాలోనే దాస్తాం మా ప్రేమ, బయటే పెట్టే ధైర్యాలే లేవులే, మాలో మాకే ఎన్నున్నా చెయ్యి.
ఇంకా మా టీచర్స్కి ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి సన్మానం చేసేసాము.
తీరులే రోజుకోసారే.
ఇంకా కార్యక్రమం అంతా అయిపోయింది. భోజనం వడ్డించేసుకున్నాం మా ఫ్రెండ్స్ అందరం కలిసి. ఇంకా అందరం కలిసి అలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తింటూ చిన్నప్పుడే జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకున్నాం.
ఈలోపు సడన్గా వర్షం అయితే వచ్చేసింది.
మాయే మాయే దేవుడు కనిపించి ఏం కావాలని అంటే మళ్ళీ వెళ్తాం మేమంత చిన్ననాటికే. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు, అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే.
ఇంకా అలా మా టీచర్స్ అందరితో కలిసి ఒక చిన్న కేక్ కటింగ్ అయితే చేయించామన్నమాట.
కార్యక్రమం అంతా అయిపోయింది. టీచర్స్కి అలా బాయ్ చెప్తూ ఒక పక్క హ్యాపీగా ఒక పక్క సాడ్గా అయితే ఉన్నాం అన్నమాట.
ఈడైతే నా చిన్నప్పుడు ఫ్రెండ్ అనమాట. ఈడు నేను కలిసి తిరిగాం. చాలా అమ్మాయిల గురించి కాపలాలు కాయించేవాడు, రౌండ్లు కూడా వేయించేవాడు ఈడే.
నేను కాదు, ఈడు నేను. ఇదిగో మా క్లాస్ చివరినైతే ఇది మా ఇంకో క్లాస్ అక్కడ ఉండేది.
ఆ క్లాసు ఆ రౌండ్లు వేయించేవాడు అనమాట రోజుకి.
ఈ వెనకతల ఒక క్లాస్ ఉండేది.
ఈడు నేను ఒక్క బెంచ్ మీద కూర్చున్నాం, 6th class 7th క్లాసే. చాలా కామెడీ పర్సన్, బాగా చదువుతుండే. ఇప్పుడు నేనే పాడైపోయాను.
సారీ, ఇందాక ఈ వీడియో అయితే యాడ్ చేయడం మర్చిపోయాను. లాస్ట్లో అలా గ్రూప్ ఫోటో తీసుకున్నాం అనమాట.